హాయ్ అండి, welcome to Vaddis dairy. ఈరోజు నేను చాలా ఈజీగా చేసుకునే carrot halwa కూరక్కర్ లేకుండా జస్ట్ కట్ చేసేసి కుక్కర్లో ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తాను. అది చాలా ఈజీగా అయిపోతుంది కుక్కర్లో కాబట్టి. ఇది తురిమి అన్నీ చేసినప్పటికీ మనకి కొంచెం టైం పడుతుంది కదా. నేనైతే ఇలా క్యారెట్ ముక్కల్ని కట్ చేసేసాను, పీల్ ఆఫ్ చేసేసి కట్ చేసేసానండి. కట్ చేసేసి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకుని తడంతా పోయిన తర్వాత ఇందులో మనము నెయ్యి వేసుకోవాలి. ఒక టూ టూ స్పూన్ టూ స్పూన్లు నెయ్యి దాకా పడుతుంది. నెయ్యి వేసుకుని మనం డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవచ్చు. మాకైతే పెద్దగా డ్రై ఫ్రూట్స్ తినరు కాబట్టి జస్ట్ పై గార్నిష్ కోసం అయితే కొన్ని అయితే ఫ్రై చేశాను. ఇలాగా ఇందులో కిస్మిస్ తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి కిస్మిస్ ఫ్రై అయిన తర్వాత మనం కిస్మిస్ని సెపరేట్ చేసేసుకోవాలి, తీసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత జీడిపప్పు అవి వేగడానికి అయితే కొంచెం టైం పడుతుంది కదా, అవి తర్వాత స్లోగా వేగుతాయి అన్నమాట. మనకి కిస్మిస్ వేగాక మనం కిస్మిస్ అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రై అవుతున్నాయి కదా, నాకు కిస్మిస్ ఫ్రై అయిపోయినాయి. పక్కకు తీసేసి ఈ కాజు అలాగే పంప్కిన్ సీడ్స్ వేసాను, అవి ఫ్రై అవుతున్నాయి అన్నమాట. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక పక్కకు తీసేసుకున్నాను అనమాట. తీసేసుకున్న తర్వాత ఇంకా ఇందులో నెయ్యి ఉంటుంది కదా, సరిపోతుంది అనుకుంటే మనకి నెయ్యి సరిపోతుంది. ఇంకా కావాలి అనుకుంటే నెయ్యి కూడా ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ నెయ్యి అయితే సరిపోతుంది, అందుకని నేను ఈ నెయ్యిలోనే ఈ క్యారెట్ ముక్కల్ని వేసేస్తాను అనమాట అన్నీని. కూర ఇవన్నీ చేసినప్పటికీ మనకి టైం ఎక్కువ పడుతుంది అన్నప్పుడు ఇలాగ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ పండగ ఈ పండగల హడావిడిలో అయితే మనకి ఈజీగా చేసుకునే రెసిపీ అయితే ఇదే, చక్కగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇవిగోండి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని కూడా మనం నేతిలో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం క్యారెట్ తురిమితే మనం ఎలా ఫ్రై చేస్తామో వీటిని కూడా ఆల్మోస్ట్ అలాగే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవ్వడానికి నేను మూత అయితే పెట్టాను. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇదిగో చూడండి ఇలాగా మగ్గినాయి. బాగా మగ్గినాయి, అలాగే ముక్కలు కూడా ఉడికిపోయినాయండి. ఇదిగోండి బాగా మగ్గినాయి కదా. ఆ తర్వాత ఇందులో మనకి స్వీట్కి సరిపడా బెల్లమైనా వేసుకోవచ్చు, అలాగే షుగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే షుగరే వేసుకున్నాను. షుగర్ ప్లేస్లో బెల్లం యాడ్ చేసుకోవచ్చు, అలాగే కోవా ఉంటుంది కదా, కోవా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ యాడ్ చేస్తానండి, బెల్లం యాడ్ చేయలేదు అన్నమాట. బెల్లం అయితే లేదు నా దగ్గర, అందుకని బెల్లం యాడ్ చేయకుండా షుగర్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచినప్పటికీ ఎదుగుండి షుగర్ సిరప్లో మనకి క్యారెట్ ముక్కలు బాగా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. నెయ్యి, షుగర్, క్యారెట్ ముక్కలు మనకి కావాలనుకుంటే ఇలాగా షుగర్ సిరప్ బాగా దగ్గరికి అయిపోయాక ఇలా క్యాండీ కింద కూడా తినేయచ్చు. కానీ నేను అయితే హల్వా చేస్తున్నాను కాబట్టి ఇంక ఇలాగా దగ్గరగా ఇచ్చిన తర్వాత ఇందులో మనము మిల్క్ పోసుకోవాలి కదా, అందుకే మిల్క్ పోసుకుందామని ఇంకా ముక్కల్ని బాగా ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత మనకి ఎన్ని పాలు కావాలంటే అన్ని పాలు చిక్కటి పాలు వేసుకోవాలి. కాచి చల్లారిన పాలు అయితే వేసుకుంటానండి నేను. ఇందులో ఇదిగో షుగర్ సిరప్లో బాగా ఫ్రై అయిన తర్వాత కాచి చల్లారిన పాలు, అలా కాచిన పాలైనా వేసేసుకుని నేను కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాను అనమాట. ఇది నేను ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాను అనమాట. కుక్కర్ విజిల్ తీసిన తర్వాత ఇదిగోండి మనకి చిన్న చిన్న ముక్కల కింద ఉంటాయన్నమాట. అంటే బాగా మెత్తగా అయిపోవు, మనం మెదుపుకోవాలి. ఇలా మెదిపేసి ఇదిగోండి దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకుని మనం సర్వ్ చేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా ఉండే carrot halwa కుక్కర్లో చాలా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి నేనైతే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడండి చాలా వేడిగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి, టైం సేవింగ్ రెసిపీ కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా పైన గార్నిష్ కింద చేశాను అనమాట. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.